హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, ఇలాంటి జూట్ బ్యాగ్ ఉంటుంది కదా, దాంతో చాలా ఈజీగా సింపుల్గా డోర్ మ్యాట్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఇలాంటి జూట్ బ్యాగ్ ఒకటి తీసుకొని దాన్ని మనకి కావాల్సిన సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలనుకుంటే అంత సైజు ఈ విధంగా నీట్గా సమానంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా రెండు పొరల మీద ఇలా కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి జూట్ బ్యాగ్ లేకపోతే ఏదైనా పాత బెడ్షీట్ కానీ బ్లాంకెట్ కానీ ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. ఓల్డ్ క్లాత్స్ ఏవైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేనైతే దీన్ని తీసుకున్నాను. ఇలా రెండు పొరల మీద తీసుకున్న తర్వాత ఇలా సైడ్కి స్టిచ్చింగ్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. చుట్టూ స్టిచ్చింగ్ ఏం లేకుండా, ముడతలు అవి ఏం లేకుండా రెండు పొరలు సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే రెండింటిని ఈ విధంగా సమానంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని నాలుగు వైపులా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, నాలుగు వైపులా ఇలా స్టిచ్ వేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. మిషన్ ఉంటే మిషన్ మీద స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే సూది దారంతో కూడా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా స్టిచ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా నాలుగు మూలలకు సమానంగా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చూడండి, మొత్తం నాలుగు వైపులా స్టిచ్ చేసుకున్నాను నేను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్లకి ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే, రెండు సమానంగా లేకపోతే ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. రెండు సమానంగా వచ్చేలాగా నాలుగు వైపులా కూడా సమానంగా కట్ చేసుకోవాలి. పోగులు పోగులు లేకుండా నీట్గా ఉంటుంది ఈ విధంగా కట్ చేసుకుంటే. చూడండి, నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే సారీ ఎక్స్ట్రా ఉన్న పీసెస్ ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఓల్డ్ శారీకి ఇలాంటి లేసులు వస్తాయి కదా, నేనైతే అది తీసుకున్నాను. ఓల్డ్ శారీ లేస్ తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా క్రాస్గా పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. కావాలంటే క్రాస్గా పెట్టుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గా కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే వీటిని క్రాస్గా పెట్టి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఒక సైడ్ మూల నుంచి ఇలా స్టార్ట్ స్టార్ట్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక వైపు అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిపోయింది కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకో వైపు కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా లేస్కి రెండు వైపులా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి మనం కట్ చేసుకున్నాం కదా, దానిని మళ్ళీ ఇక్కడ పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, బార్డర్ వచ్చింది కదా, దానికి బార్డర్ అనేది రెండు వైపు రెండు ఒకే వైపు ఉండేలాగా చూసుకొని నేను ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. డిజైన్ అనేది కొంచెం బాగుంటుంది కదా అని నేను ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. చూడండి, దీన్ని కూడా రెండు వైపులా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను రెండు వైపులా స్టిచ్ చేసిన తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ వదిలేసి మళ్ళీ ఇంకొకటి పెట్టి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. దానికి కూడా ఈ విధంగా రెండు బార్డర్స్ ఒకే వైపు వచ్చేలాగా పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ వదిలేసి మళ్ళీ అలాగే పెట్టుకోవాలి. మొత్తం అదే విధంగా పెట్టుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం అదే అలాగే స్టిచ్ చేసుకున్నాను. ఒక లేస్ మొత్తం పట్టిందండి దానికైతే. తర్వాత ఇలాంటి ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే తీసుకొని దాన్ని అయితే ఈ విధంగా స్ట్రైట్గా రెండు పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఎలాంటి పీస్ అయినా తీసుకోవచ్చు. ఇలా అయితే నేను స్ట్రైట్గా రెండు పీసులు కట్ చేసుకున్నాను. చూడండి, పొడవు అనేది దాని చుట్టూ సరిపోయేలా చూసుకోవాలి. వెడల్పు త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనం ఇప్పుడు మ్యాట్కి ఈ విధంగా రివర్స్ చేసుకొని దానిపైన ఇలా స్ట్రైట్గా పెట్టేసి దీనిపైనుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ వెనక్కి తిప్పేసి ఇలా కరెక్ట్గా తిప్పేసి దీన్ని డబల్ ఫోల్డింగ్ ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసి దీనిపైనుంచి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, నేను ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అలాగే చుట్టూ వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే దానిపైన వెనక్కి తిప్పేసి ఇలా అంచు ఇలా కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేశాను. తర్వాత మొత్తం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని కట్ చేసేసి దీన్ని మళ్ళీ కరెక్ట్గా తిప్పేసుకోవాలి. మ్యాట్ని కరెక్ట్ వైపుకు తిప్పుకొని ఇప్పుడు మన పీస్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి దానిపై నుంచి నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా సమానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టిచ్ అనేది ఎడ్జ్కి వేసుకుంటే చూడడానికి నీట్గా ఉంటుంది. ఫోల్డింగ్ అనేది సమానంగా చేసుకోవాలి. మ్యాట్ మొత్తం నాలుగు వైపులా ఈ విధంగానే వేసుకోవాలి. చూడండి, నేనైతే నాలుగు వైపులా వేసుకున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా డోర్ మ్యాట్ అయితే రెడీ చేసుకున్నాం కదా. చూడడానికి ఎంత బాగుందో. దీన్ని మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. సింపుల్గా నేనైతే ఈ విధంగా డిజైన్ చేశాను. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. చూడండి, డోర్ దగ్గర ఈ విధంగా వేసుకుంటే ఇలా ఉంటుంది. చూడడానికి అందంగా కూడా కనిపిస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.